హలో ఫ్రెండ్స్, తెలుగులో భయానకతం. మీరు ఇంకా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ చిహ్నాన్ని నొక్కండి. ఈ రోజు మీకోసం నేను ఈ కథ చెప్తాను. నా కథ పేరు బావి యొక్క భయంకరమైన దెయ్యం. ఈ వెంటాడే కథ భ్రమలు సృష్టించడం ద్వారా ప్రజలను తన వైపుకు ఆకర్షించి ఆపై వారిని నీటిలోకి లాగి చంపే దెయ్యం ఆత్మ యొక్క నిజమైన కథ. ఈ సంఘటన నేను మా గ్రామంలో ఉన్నప్పుడు జరిగింది. ఇప్పుడు నేను పని చేస్తున్నాను. ఇప్పుడు నేను నగరంలో నివసిస్తున్నాను. అయితే విషయానికి ఏమిటంటే, నేను మా ఊరిలో చదివిన పాఠశాల దగ్గరలో బావి ఉండేది. బావి గురించి తెలియని వారికి అది నీటి వనరు అని చెప్పండి. ఈ బావి చాలా పాతది మరియు దానిలోని నీటిని ఎవరూ ఉపయోగించరు. ఈ బావి చుట్టూ అనేక పొదలు మొదలైనవి పెరిగాయి. ఈ బావి చుట్టూ మెట్లు ఉన్నాయి మరియు వాటిపై నాచు ఉంది. ఈ బావి చుట్టూ ఎవరూ వెళ్లరు. అక్కడికి వెళ్లడం మర్చిపోండి. ఈ బావి రోడ్డును కూడా ఎవరూ ఉపయోగించరు. దీన్ని ఎవరూ ఉపయోగించరని కాదు, కొంతమంది ఈ మార్గంలో వెళతారు, కానీ పగటిపూట మాత్రమే మరియు అది కూడా ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తుల సమూహాలలో మాత్రమే వెళతారు. ఈ బావిలో ఒక భ్రమ ఉందని, ఇది ప్రజలను తన ఆధీనంలోకి తీసుకుని ఈ బావి నీటిలో ముంచివేస్తుందని, అంతేకాదు చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి మృతదేహం కూడా కనిపించదు. మరికొందరు ఈ బావిలో నిధి దాగి ఉందని, దానిని సేకరించడానికి వెళ్ళిన వారు రహస్య మార్గాల ద్వారా అదృశ్యమవుతారని నమ్ముతారు. ఇక్కడ మన వాళ్ళు చెప్పేది ఇదే. కానీ ఈ రెండింటినీ ఖండిస్తూ ఇలాంటి భయానక సంఘటన నాకు జరిగింది. ఒకరోజు ఇంటికి కావాల్సిన వస్తువులు కొనుక్కుని సాయంత్రం ఇంటికి తిరిగి వస్తుంటే అది చిన్నదారి కాబట్టి బావి మార్గంలో వెళ్లాలని అనుకున్నాను. అందుకే అలా వెళ్లడం మొదలుపెట్టాను. ఆ సమయానికి సాయంత్రం కావటంతో కొంచెం వెలుతురు మాత్రమే ఉంది. ఇప్పుడు నేను ఆ బావి వైపు నుండి బయటకు వస్తుండగా ఆ బావి మెట్టుపై ఒక వ్యక్తి నిలబడి ఆ బావి నీటి వైపు చూస్తున్నాడు. నడుస్తూ నేను కూడా తనని చూస్తూనే ఉన్నాను. అప్పుడు వాడు నన్ను చూసి నవ్వడం మొదలుపెట్టాడు. ఈ వ్యక్తి ఆ స్థలంలో ఏమి చేస్తున్నాడో చూసి నేను షాక్ అయ్యాను. కొన్ని అడుగులు నడిచిన తర్వాత ఆ వ్యక్తి మోకాళ్లపై కూర్చుని బావి నీటిలో ఎవరినో చూస్తున్నట్లు నేను చూశాను. అప్పుడు బావి లోపల కొంత కదలిక వచ్చింది మరియు శరీరంపై మాంసం లేని ఎముకలు మాత్రమే ఉన్నాయి. భయంకరమైన వ్యక్తి ఆ వ్యక్తిని నీటిలోకి లాగాడు. ఇది చూసి నేను చాలా భయపడ్డాను మరియు ఒక సెకను ఆ వ్యక్తిని రక్షించాలని కూడా అనుకున్నాను. కాని మరుసటి సెకనులో నేను త్వరగా ఆ స్థలం నుండి పారిపోయాను. ఆ వ్యక్తి మునిగిపోతున్నాడన్న వాస్తవం కంటే ఆ బావి నీటిలోంచి బయటకు వచ్చి ఆ వ్యక్తిని లోపలికి లాగిన భయంకరమైన వ్యక్తి ఎవరో అని నేను ఎక్కువగా భయపడ్డాను. ఇంటికి రాగానే జరిగిన విషయానికి అందరికీ చెప్పాను. మొట్టమొదట నన్ను తిట్టి, మరి నిన్ను ఆ దారిలో రమ్మని ఎవరు చెప్పారు? హే, అతను ఒక దెయ్యం మరియు అతను ప్రజలను గందరగోళానికి గురి చేస్తాడు మరియు బావి లోపలికి వచ్చిన తర్వాత అతను వారిని నీటిలోకి తీసుకెళతాడు మరియు ఆ మనిషి మళ్లీ కనిపించడు. ఈరోజు ఆ దారి గుండా వచ్చావు కానీ ఈరోజు తర్వాత పొరపాటున కూడా ఆ దారిలో వెళ్ళకు.
అదంతా ఆ దెయ్యం మోసమని నాకు ఆ సమయంలో అర్థమైంది. నేను ఆ వ్యక్తిని రక్షించడానికి వెళితే అతను నన్ను లోపలికి లాగి ఉండేవాడు. బహుశా ఆ మనిషి కూడా ప్రజలను బలిపశువులను చేయడానికి ఆ దెయ్యం సృష్టించిన ఉచ్చు. అసలే నేను అక్కడి నుండి పారిపోయాను. కానీ నా స్థానంలో మరొకరు ఉండి ఆ వ్యక్తిని రక్షించడానికి వెళ్ళి ఉంటే వాస్తవానికి ఆ వ్యక్తి చంపబడి ఉండేవాడు. మీకు నా సూచన ఏమిటంటే, మీరు ఎప్పుడూ ఖాళీ బావి వైపు లేదా నిర్జన బావి వైపు వెళ్ళకూడదు. ఎందుకంటే అక్కడ మాకు ఎలాంటి ఇబ్బంది ఎదురుచూస్తుందో మాకు తెలియదు. మిత్రులారా, బావి యొక్క భయంకరమైన దెయ్యం కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. మీరు భయానక కథనాన్ని ఇష్టపడినట్లయితే వ్యాఖ్యానించండి మరియు ఇలాంటి మరిన్ని కథనాలను తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని నొక్కండి.